బ్లౌజ్ పొడవు, హ్యాండ్ పొడవు. బాగా నీట్గా కనిపిస్తుంది కదా మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా. ఇట్లా ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దేనికి, ఇది ఖర్చులోకి మనం పట్టి కుట్టాలి కదా అందుకోసము. తర్వాత బ్లౌజ్లో చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి. ఇక్కడ కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు ప్లస్ కుట్టు వరకు చెస్ట్ లూజ్గా అయితే తీసుకోవాలి. ఇలాగ ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. అయిపోయిందా? తర్వాత బ్లౌజ్ పొడవు, కొంచెం బ్లౌజ్ అయితే పొడవు పెడుతున్నాను, పొడవు పెట్టమన్నారు. ఒక హాఫ్ ఇంచ్ పొడవు ఇలా రావాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత నెక్ వచ్చేసేసి రెండున్నర ఇంచుల నెక్ మార్కింగ్ చేసుకున్నాం. తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి షోల్డర్ ఎంత ఉందో ఇటుపక్క అటుపక్క వదులుకుంటూ ఇలాగా చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర ఇలా గీసేసుకొని ఈ కార్నర్ నుంచి ఒకటిన్నర ఇలా విధంగా రౌండ్ ఇచ్చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి ఐదు ఇంచులు పెడుతున్నాను, సరిపోద్ది ఐదు ఇంచులు. ఇక్కడికి ఒక మార్కింగ్ ఇలాగా రౌండ్ నెక్ అడిగారు, రౌండ్ నెక్కే పెట్టేస్తున్నా.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేయాలి. ఇలా పెట్టేసుకొని క్లాత్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేద్దాం. ఇలాగ క్రాస్ కటింగ్ ఏనండి వీళ్ళకి. ఇలా క్రాస్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి ఫస్ట్ బ్లౌజ్లో. ఇలా పెట్టేసుకొని హాఫ్ ఇంచు కిందకి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఇలా మడతేసుకోవాలి. ఈ మడతేసిన కాడికి ఒక లైన్ లాగా గీసేసుకొని ఇలా స్ట్రైట్గా కూడా గీసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలా నెక్ దగ్గర కూడా గీసేసుకున్న తర్వాత ముందు అవుట్ లైన్ మొత్తం కట్ చేసేద్దాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాం. తీసేసేసి ఇక్కడ నుంచి ఒక రెండించులు పైకి, ఇక్కడ నుంచి మూడు, ఇక్కడికి రెండు. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఆరున్నర తీసేసుకోండి, సరిపోద్ది. ఈ విధంగా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫ్రంట్ నెక్ ఎవరికి కూడా ఆరు ఆరున్నర మించి ఉండదండి. ఇంకా హెవీ పెద్ద బాడీ అయితే తప్ప ఏడు ఇంచులు వస్తుంది, కానీ ఆరు ఆరున్నర వరకు అయితే ఫ్రంట్ నెక్ సరిపోతుంది. ఇంతే. ఈ విధంగా కట్ చేసేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా అయిపోతుంది. ఇక్కడ కొంచెం లోతు అయితే తీసుకోవాలి, ఒక రెండు ఇంచుల దాకా డౌన్ చేసుకొని ఇక్కడ నుంచి లోతు అయితే ఒక హాఫ్ ఇంచ్ తీయాలి. ఇంతే. ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ ఒక కట్ పెట్టేసుకోండి. ఇక్కడ రెండు ఇంచుల దగ్గర ఒక కట్టు, మూడు ఇంచుల దగ్గర ఒకటి, ఇక్కడ నుంచి రెండు ఇంచులకు ఒకటి. ఇంతే. ఈ విధంగా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి షేప్ బెల్ట్ కూడా ఎలా కొలుచుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొలుచుకోండి. నాలుగున్నర ఇంచులు, మూడున్నర, నాలుగు. ఈ మెజర్మెంట్ ఆవిడికి సరిపోతుంది. నాలుగున్నర, మూడు, మూడున్నర, నాలుగు.
నాలుగు.
ఈ కొలతలో తీసుకున్నామంటే షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇది కట్ చేసి చూపిస్తాను నేను. ఎన్ని నిమిషాలు అయింది ఇది?
సిక్స్.
ఇలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఎప్పుడు కూడా లైనింగ్ కన్నా కూడా ఎక్స్ట్రా ఈ మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అంతే. ఇలా పెట్టేసుకొని హెచ్చు తగ్గులు ఏం లేకుండా నీట్గా కట్ చేసుకోండి. అంతే. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్ అవంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ పార్ట్, ఇప్పుడు ఫ్రంట్. అంతే. షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను. నాలుగున్నర, మూడున్నర, నాలుగు ఈ కొలతలో తీసుకోవాలి. ఆ సైజ్ వాళ్ళకి, అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా తీసుకుంటే కానీ వాళ్ళకి హైట్కి మనం మ్యాచ్ చేయలేమన్నమాట. ఈ విధంగా అంతే. నచ్చినట్టయితే లైక్ చేయండి.